గిఫ్ట్ ఏ స్మైల్ లో భాగంగా ప్రియతమ నేత, sircilla అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారు ఈ నెల 21 నుంచి ప్రారంభమయ్యే 10వ తరగతి విద్యార్థులకు పరీక్షల కోసం ప్యాడ్లు, పెన్నులు పంపించడం జరిగింది. వాటిని ఈరోజు తంగళ్ళపల్లి స్కూల్లో దాదాపు 66 మంది విద్యార్థిని విద్యార్థులకు అందజేయడం జరిగింది. మరి విద్యార్థులందరికీ ఆల్ the best చెప్తున్నాం. మీరు ఎంతో కష్టపడి ఇక్కడ 10వ తరగతి ఎగ్జామ్ దాకా వచ్చారు. ఈ 10వ తరగతి ఎగ్జామ్ అనేది ఒక గీటు రాయి. మరి ఈ నా ఉన్న 10 రోజులు కూడా బాగా చదివి మంచి మార్కులతో పాస్ అయి మీ తల్లిదండ్రులకు, ఈ గ్రామానికి, ఈ స్కూల్ కూడా ఈ ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ, విద్యార్థులందరికీ ఆల్ the best. అలాగే ఈ పెన్నులు, ప్యాడ్లు పంపిణీ చేసినటువంటి మా ప్రియతమ నేత కేటీఆర్ గారికి విద్యార్థులందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
స్మైల్ గౌరవనీయులు పెద్దలు గౌరవ స్థానిక ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు గారు, కేటీ రామారావు గారు మరి గిఫ్ట్ ఏ స్మైల్ కింద ప్యాడ్, పెన్నులు మరి ఈ స్కూల్లో 66 మందికి విద్యార్థులకు ఇవ్వడం జరిగింది, విద్యార్థిని విద్యార్థులకు. మరి అలాగే తంగళ్ళపల్లి మండలంలో ఉన్న అన్ని 10th class విద్యార్థులకు, విద్యార్థినులకు మొత్తం కలిపి 520 ప్యాడ్లు, 4 పెన్నులు మరి కేటీఆర్ గారు గిఫ్ట్ ఏ స్మైల్ కింద గత 5 సంవత్సరాల నుండి ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈ ఎస్ఎస్సి పరీక్షలు మార్చి 21వ తారీఖు నాడు ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి పిల్లలందరూ మంచిగా చదువుకొని, ఇష్టపడి కష్టపడి చదువుకొని మంచి మార్కులు సాధించాలని, మరి అలాగే ఈ స్కూలుకు వాళ్ళ తల్లిదండ్రులు మరి కోరిన కోరికలు అంటే ఏవైతే గోల్ను సాధించాలంటే ఈ 10th క్లాసులో మంచి మార్కులు తెచ్చుకుంటారని అనుకున్న గోల్ను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విద్యార్థులకు వారికి ఆల్ the best తెలియజేస్తూ, మరి ఇక్కడికి మా బీఆర్ఎస్ మండల పక్షాన బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు దుర్వింక రాజన్న గారు మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అందరికీ ఇవ్వడం జరిగింది. పిల్లలందరికీ మరొకసారి ఆల్ the best తెలియజేస్తూ ఈ ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేసిన మా గౌరవ ఎమ్మెల్యే కేటీ రామారావు గారికి ప్రత్యేకమైన నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గ్రామం మరియు మండల కేంద్రంలో BRS working president Sircilla MLA KTR గారు తంగళ్ళపల్లి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్కు పిల్లలందరికీ కూడా పెన్నులు, ప్యాడ్లు అందించడం జరిగింది. మరి గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది. విద్యా వైద్యానికి పెద్దపీట వేసినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ గారికి, మరి అదేవిధంగా sircilla అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన కేటీఆర్ గారు కూడా సిరిసిల్లాలో ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తూ సిరిసిల్లాలో మెడికల్ కాలేజీ కానివ్వండి, అదేవిధంగా అగ్రికల్చర్ కాలేజీ కానివ్వండి, నర్సింగ్ కాలేజీ కానివ్వండి, ఇలా జేఎన్టీయూ కాలేజీ కానివ్వండి, ఇట్లా అన్ని రకాల వసతులు కల్పించి విద్యార్థులకు అన్ని రకాల భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ sircilla MLA కేటీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మండల పార్టీ బీఆర్ఎస్ నాయకులకు మరియు మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ప్రియతమ నేత టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు మరి తంగళ్ళపల్లి మండలంలో 520 మంది స్టూడెంట్స్కు 10వ తరగతి విద్యార్థులకు ఈ నెల 21 నుంచి జరగబోయే 10వ తరగతి పరీక్షలో భాగంగా మరి ప్యాడ్లు, పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంతకుముందు 10 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్న కాలంలో మన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు మరి మన మండలాన్ని కానీ sircilla నియోజకవర్గాన్ని కానీ కొన్ని వేల కోట్లతో అభివృద్ధి చేసిండు. మరి ఈ రోజు ఈ స్కూల్లో మన చుట్టూ అవుతున్న బిల్డింగు మరి కేటీఆర్ హయాంలో మరి ప్రారంభించడం జరిగింది. మరి తుది దశకు రావడం కూడా జరిగింది. మరి ఈ విధంగా మరి కాన్స్టిట్యున్సీని అన్ని భాగాలు అభివృద్ధి చేసి మరి ఈ రోజు పిల్లలకు మరి అందుబాటులో ఉండే విధంగా ప్యాడ్లు, పెన్నులు ఇస్తున్నందుకు వారికి మా తంగళ్ళపల్లి మండలం తరఫున, మా ప్రభుత్వం పార్టీ తరఫున కేటీఆర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పిల్లలందరూ ఏ ఒత్తిడి లేకుండా చదువుకొని మంచి ఉత్తీర్ణత శాతం సాధించి మన గ్రామాలకు, మన టీచర్లకు, మన పెద్దలందరికీ పేర్లు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.